Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ నమస్కారం. మా యొక్క యూట్యూబ్ ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. మరి ఇవి కాకుండా కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా ఫోన్ నెంబర్కి జస్ట్ హాయ్ అని మెసేజ్ పెట్టండి. మీకు గ్రూప్ లింక్ అయితే షేర్ చేయడం జరుగుతుంది. పర్సనల్ మెంటర్షిప్ కావాల్సిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం మీరు అదే గ్రూప్కి మీరు మెసేజ్ పెట్టినట్లయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు అందించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. మరి చాలామంది ఓవైపు JEE మెయిన్స్ మనకు జనవరిలో సెషన్లో ఉండే అవకాశం ఉంది. చాలామంది స్టూడెంట్స్, పేరెంట్స్ కూడా ఏంటంటే కొంత టెన్షన్తో, లేదా విద్యార్థులు నిజంగా మా పిల్లలకి JEE మెయిన్ సెషన్ వన్లో మంచి పర్సంటేజ్ సాధించగలుగుతారా లేదా అనే ఆతృతతో చాలామంది ఫోన్ కాల్స్ చేసి అడగడం జరుగుతుంది. మరి మనకు ఈ సమయంలో అంటే రాబోయే నైంటీ డేస్లో మీ పిల్లలు నైంటీ నైన్ పర్సెంటేజ్ ఎబో సాధించడం సాధ్యమేనా అనే దాని గురించి చర్చించినట్లయితే తప్పకుండా ఆల్మోస్ట్ పిల్లలు ఇప్పుడు ఈ నైంటీ డేస్ కాదండి, లాస్ట్ టూ ఇయర్స్గా మీ పిల్లలు JEE మెయిన్స్ ప్రవేశ పరీక్షకు ప్రిపేర్ అవుతున్నారు, మెయిన్స్ అండ్ అడ్వాన్స్ పరీక్షకు. మరి ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ ఈ యొక్క కార్పొరేట్ కాలేజీలు JEE మెయిన్స్ అండ్ అడ్వాన్స్ పైనే ఇంటర్ మొదటి సంవత్సరం నుంచే దృష్టి పెడుతూ ఉన్నాయి, పిల్లల్ని ఆ వైపుగానే ప్రిపరేషన్ చేయిస్తూ ఉన్నాయి. మరి ఇప్పుడు ఈ టూ ఇయర్స్గా మీరు ఏదైతే ప్రిపేర్ అయ్యారో అది మీరు ప్రదర్శించాల్సిన, అంటే మీ నాలెడ్జ్ను ఎక్కువ ప్రదర్శించాల్సిన దశ వచ్చేసింది. మరి ఇప్పటి వరకు మీరు ఆల్రెడీ ప్రిపేర్ అయ్యారు. ఈ నైంటీ డేస్ కూడా మళ్ళీ మోర్ పీవైక్యూస్ ప్రాక్టీస్ చేసి చాలా వరకు ఎక్కడ ఫెయిల్ అవుతున్నారంటే మంచిగా పర్సెంటేజ్ వచ్చే పిల్లలు కూడా ఏదో JEE మెయిన్స్ అంటే ఒక భయంతో, లేకపోతే కాన్ఫిడెన్స్ని కోల్పోవడం పరీక్ష దగ్గరికి వచ్చిన కొద్దీ, ఇట్లాంటి వాటిలో చాలామంది విద్యార్థులు, మంచి విద్యార్థులు కూడా మిస్ అవుతున్నారు. కొంత కాన్ఫిడెన్షియల్ బాగా ఉన్న విద్యార్థులు, కొంత నార్మల్ చదివిన విద్యార్థులు కూడా ఎగ్జామ్ పరీక్ష దగ్గరికి వస్తుంటే వారు ఇంప్రూవ్ అవుతున్నారు. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. మీ పిల్లలకు డెఫినెట్గా హార్డ్ వర్క్ చేస్తే ఎబో నైంటీ నైన్ పర్సెంటేజ్ తప్పకుండా వస్తుంది. మన లక్ష్యం అది. అంటే నైంటీ నైన్ పర్సెంటేజే ఖచ్చితంగా ఎబో రావాలి అసలు అంటే నైంటీ ఎయిట్ నైంటీ సెవెన్ మనకు ఆ రేంజ్లో వచ్చినా పర్వాలేదు, కానీ మన టార్గెట్ ఎక్కువ నైంటీ నైన్ ఎబో పెట్టుకుంటే మనకి ఏంటంటే హాయిగా టాప్ టెన్ ఎన్ఐటీస్లో ఏదో బ్రాంచ్లో సెటిల్ అయిపోవచ్చు. మరి అడ్వాన్స్ చదువుకునే టైం అయితే ఎక్కువ ఉంటుంది. మరి ఇవే కాకుండా మంచి టాప్ త్రిబుల్ ఐటీస్లో కూడా మనకు అడ్మిషన్ వచ్చే అవకాశం ఉంటుంది above ninety nine above percentage కనుక మీరు సాధించినట్లయితే. కాబట్టి విద్యార్థులారా, ఈ నైంటీ డేస్ కనుక మీరు సెషన్ వన్లోనే కష్టపడి, మనకు ఆల్రెడీ ఇంటర్మీడియట్ సంబంధించి కూడా ఫిబ్రవరి ఎండింగ్లోనే ఎగ్జామ్స్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి సెషన్ టూ అప్పుడు మీకు డిస్టర్బెన్స్ ఎక్కువ వస్తాయి. కాబట్టి సెషన్ వన్లోనే మీ పిల్లలు తప్పకుండా వారిని ఎంకరేజ్ చేయండి, వారిని డిసప్పాయింట్ చేయకండి. ఇప్పుడు వచ్చే మార్కులు అసలు పట్టించుకోకండి. మీరు మీ వేలో ప్రిపేర్ అవుతూ పీవైక్యూస్ మోర్గా ప్రాక్టీస్ చేస్తూ ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసినట్లయితే, ధైర్యంతో మీరు ముందుకెళ్ళినట్లయితే, కాన్ఫిడెన్స్తో మీరు ముందుకెళ్ళినట్లయితే తప్పకుండా మీ పిల్లలు విజయం సాధిస్తారనే విషయం తెలియజేయడం జరుగుతుంది. గతంలో కూడా చాలామంది డౌట్తో కొంతమంది మేము సక్సెస్ అవుతామా లేదనుకున్న పిల్లలు ఎంతో ధైర్యంతో ముందుకెళ్ళి వారు అనుకున్న దానికంటే మంచి పర్సెంటేజ్ సాధించి ప్రస్తుతం ఎన్ఐటి, త్రిబుల్ ఐటీస్లో, ఐఐటీస్లో చదువుతున్న విద్యార్థులు ఎంతోమంది ఉన్నారు. ప్రధానంగా రిజర్వేషన్ ఉన్న అభ్యర్థులైతే ఎస్సీ కేటగిరీ కావచ్చు, ఎస్టీ కేటగిరీ కావచ్చు, పీడబ్ల్యూడి కావచ్చు, మీకు మంచి సువర్ణ అవకాశం. కొంత కష్టపడగలిగితే మీరు ఈజీగా ఐఐటీలో అడ్మిషన్ పొందుతారు. కాబట్టి మీలాంటి కేటగిరీ ఉన్న వాళ్ళు కొంత హార్డ్ వర్క్ చేస్తే డెఫినెట్గా మీ కల సాకారం అవుతుంది. అంటే మిగతా వాళ్ళకంటే, అంటే ఓబీసీ కానీ, ఓపెన్ కానీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకంటే ఈ కేటగిరీస్ కొద్దిగా అడ్వాంటేజ్ ఎక్కువ ఉంటుంది. అందులో ముఖ్యంగా మనకు ఫిమేల్ అభ్యర్థులకు కూడా మనకు సూపర్ న్యూమరీ సీట్ ఉండడం వల్ల కావచ్చు, ఆల్మోస్ట్ కాంపిటీషన్ తక్కువ ఉండడం వల్ల కావచ్చు, డెఫినెట్గా కొంత అవకాశాలు బాయ్స్ కంటే అమ్మాయిలకు మెరుగ్గా ఉంటాయి. కాబట్టి మీరు కూడా మొక్కవోని దీక్షతో కష్టపడి చదివి మీ యొక్క కలలు సాకారం చేసుకోవాలని కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదములు.